ఈ రోజుల్లో జుట్టు ఊడడం అనేది కామన్ ప్రాబ్లం అయిపోయింది. చదువుకునే పిల్లలు కానివ్వండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానివ్వండి, బయట జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇదే ప్రాబ్లం. ఈ బిజీ లైఫ్లో మనకంటూ మనం సెల్ఫ్ కేర్ కూడా తీసుకోలేకపోతున్నాం.
ఓల్డ్
ఓల్డ్ is gold అంటారు కదా, కెమికల్స్ ప్రోడక్ట్స్ యూస్ చేయడం కన్నా న్యాచురల్గా మనం ఇంట్లోనే hairpack యూస్ చేస్తే మన హెయిర్ లాస్ అనేది స్టాప్ చేయొచ్చు కదా. ఎగ్జామ్లో కాపీ కొడితే ఎవరైనా పాస్ అవుతారు, కాకపోతే కష్టపడి చదివి మంచి ర్యాంక్ తెచ్చుకున్న వాడికే కదా ఎక్కువగా నాలెడ్జ్ ఉండేది. సో న్యాచురల్ ప్రోడక్ట్స్ ఎప్పుడు టైమే పడుతుంది, తొందరగా రిజల్ట్ రమ్మంటే రాదు కదా. సో పేషెన్సీ అనేది ఉండాలి. ఈ సోది ఆపి ముందు hairpack ఎలా చేసుకోవాలో ఎలా వేసుకోవాలో చెప్పమంటారా? సర్లేండి, తిట్టవాకండి, చెప్తాను రండి. మందారపు పువ్వులు నాలుగు, మందారపు ఆకులు కొన్ని, గోరింటాకు ఆకులు కొన్ని, గరిటాకు ఆకులు కొన్ని, ఇవన్నీ తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని చక్కగా మనము మన హెయిర్లో పాయలు పాయలుగా తీసుకొని రూట్స్ మొత్తం కవర్ అయ్యేటట్టుగా అప్లై చేసుకోవాలి. ఒక వన్ అవర్ ఉంచి తలస్నానం అయితే చేయాలి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే మన హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది అండ్ మంచిగా స్ట్రెంగ్త్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.